మోహన్ వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. బుజ్జి గణపయ్య విఘ్నాలకు అధిపతి. అక్షరమాలను అర్పిస్తున్నాను. మా తెలుగు భాషను అభివృద్ధిలోనికి తీసుకురమ్మని ఒక తెలుగు భాషా పుస్తకము నీ వద్ద పెట్టి నిన్ను పూజిస్తున్నానయ్యా, నిన్ను ఆహ్వానిస్తున్నామయ్యా. నీ గురించే మా ఆలోచనయ్యా, మా ఇలవేల్పు అయ్యా. ఊకొట్టాలి మా కోరికలు. మా మనస్సులో సదా ఊయాలూగుతూ ఉండు. నీ మీదే మా ధ్యానం. మంచి మనస్సుతో మమ్మల్ని దీవించయ్యా. ఏ దుష్టశక్తి మా బారిని పడనీయకుండా నువ్వు కాపాడాలయ్యా. నీకు ఎలుక వాహనం, మాకు మనస్సు అనే వాహనం ఉంది, ఎక్కడికైనా వెడుతుంది. ఐకమత్యతాన్ని ఇవయ్యా. కుటుంబంలో, రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఐకమత్యతంగా ఉండేలా అందరినీ ఆశీర్వదించయ్యా. ఓంకార బీజాక్షర జపిస్తూ నిన్ను వాడవాడలా కొలిచామయ్యా, కీర్తిస్తున్నామయ్యా. అవునని అని మా విన్నపాలు స్వీకరించాలయ్యా. అందరికంటే ముందుగా కొలిచేవాడివయ్యా. ఆహా ఊహు అంటూ నీ నామ సంకీర్తనతో మేళ తాళాలతో నిన్ను ఊరేగిస్తున్నాము. వాడవాడలా తిరుగుతూ నిన్ను చివరికి ఎచ్చట నుంచి తీసుకుని వచ్చామో అచ్చట నిమజ్జనం చేస్తున్నామయ్యా. ఇదిగో అక్షరాలు అనే గరికతో గజమాలను వేశామయ్యా, స్వీకరించు. చూడు, నువ్వు పొట్టివాడివని, తొండం ఉందని, చాటంత చెవులు ఉన్నాయని, చిన్ని కళ్ళు ఉన్నాయని, బొజ్జ ఉందని అంటూ ఉంటారు ఎప్పుడు. ఒక లడ్డూ కూడా పెట్టుకుని తిరుగుతావయ్యా. ఎందుకంటే నీకు ఆహారం గురించి దిగులు లేదు, నేనున్నాను అని మాకు చెప్పడం. అసలు ఇవన్నీ ఎందుకు అనుకుంటే, ప్రపంచాన్ని తక్కువగా చూడు, ఎక్కువగా విను.
సదా శివనాన్నగారిలాగా ధ్యానంలో ఉండు అంటూ శివుణ్ణి కూడా ధ్యానించమని చెబుతూ ఉంటావు. ఆహారాన్ని అందించడానికి నేనున్నాను, దిగులు పడకు. అవసరమైతే వాహనం ఎక్కి దుష్ట శక్తులను తొండంతో లాగి కాలి కింద వేద్దాము అంటావు. స్వామి, కర్పూరంతో సుగంధంతో మిళితమైన జలంతో స్నానం చేయించాం, వస్త్రాన్ని అలంకరించాం, పూలమాలలు వేశాం, చేతిలో లడ్డూ పెట్టుకుని ఉన్నావు, వాహనంగా మూషికాన్ని కూడా ఇచ్చాము. భక్తులు పిలిస్తే నిమిషాల్లో వస్తావు. అదిగో మంగళవాయిద్యాలు మారుమోగుతున్నాయి, పాటలు హోరెత్తిస్తున్నాయి. ఇలా వస్తావు, అంతలోనే తొందరగా అయిపోతాయి 11 రోజులు. నువ్వు ఉంటే వాడవాడలా ఎనలేని సందడయ్యా. కానీ నువ్వు ఎప్పుడూ ఉంటావు, ఇది మా భ్రమ మాత్రమే. ఏ కార్యానికైనా నువ్వు లేనిదే ఏదీ జరగదు. ముందుగా నీకేనయ్యా అర్చన. ఇది నా మనసులో ఆనందమయ్యా నువ్వు వచ్చినందుకు. ఇదిగో ఈ మాలను స్వీకరించు అంటూ తెలుగు భాష అనే మాలను నీకు అర్పిస్తున్నాము అందరం. ఈ భాషను వృద్ధిలోనికి తీసుకురావడానికి ఒక పుస్తకం కూడా ఇక్కడ పెట్టాము. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. మోహన్ వాణి ఛానల్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేసుకుందాం, లైకులు కొట్టండి, షేర్ చేయండి, వినిపించండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.